జగతి వసు మాట్లాడుకుంటూ ఉంటే రిషి వంటగదిలోకి వచ్చి వసు డిప్ప పైన ఒకటిచ్చి, నా పైన ఏవేవో చెప్తున్నట్టున్నా మా అమ్మకి కంప్లైంట్లు అని అడుగుతూ ఉంటాడు. కంప్లైంట్లు కాదు, అవి నిజాలు అని అంటుంది వసు. నిజాలు అని నువ్వు అనుకుంటే సరిపోదు, అందరూ అనాలి అని అంటాడు రిషి. అందరితో నాకు సంబంధం లేదు, నేను అనుకుంటే సరిపోతుంది అని అంటుంది వసు. ఇంకా ఆపుతారా మీ గొడవ? చిన్న పిల్లల కన్నా ఎక్కువగా గొడవ పడుతున్నారు. మీరు గొడవ ఆపితే అందరం కలిసి భోజనం చేద్దాం అని అనుకుంటూ డైనింగ్ హాల్ దగ్గరికి వచ్చేస్తుంది జగతి. నేను కాదత్తయ్య, మీ అబ్బాయి వల్లే అని అంటుంది వసు. ఏ నేనేం చేశానే అని వసు చెవిని మెలితిప్పుతూ ఉంటాడు రిషి. మీ వల్లే అత్తయ్య నన్ను తిట్టారు అని అంటుంది వసు. ఆహా, అలా అయితే నన్ను కూడా అంది కదా అమ్మ, నీ వల్లే నన్ను అమ్మన్నది అని అంటాడు రిషి. ఇంకా మళ్ళీ అలా గొడవ పడుతూ ఉంటారు. వస్తున్నారా అని అంటుంది డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి జగతి. ఆ వస్తున్నాం అత్తయ్య అని అంటుంది వసు. ఒక పక్కన సాక్షి దేవి అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు చెప్పు సాక్షి, నా చేతి కాఫీ తాగావు కదా, హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు? గుడ్ న్యూస్ చెప్తానన్నావు. నీ కోరిక నా చేతి కాఫీ తాగాలనే కోరిక నెరవేరింది కదా, ఇంకేంటి సాక్షి, ఏదైనా విశేషమా అని అడుగుతూ ఉంటుంది దేవయాని. ఆంటీ ఏంటి మీరు విశేషము అది ఇది అంటున్నారు, అలాంటిదేమీ లేదు అని అంటుంది సాక్షి. అవునా, నువ్వు అలా చెప్పేసరికి నెల తప్పేవేమో, అందుకే హాస్పిటల్కి వెళ్ళావేమో, గుడ్ న్యూస్ చెప్తానన్నావేమో, నా చేతి కాఫీ తాగాలనిపించిందేమో, అందుకే వచ్చావేమో అనుకున్నాను, కాదా అని అంటుంది దేవయాని. అయ్యో ఆంటీ, నేను చెప్పే గుడ్ న్యూస్ వేరే, మీరేదో ఊహించుకున్నట్టున్నారు, అది కాదు. నేను చెప్పాలనుకునే గుడ్ న్యూస్ ఏంటంటే మీరు ఎగిరి గంతేస్తారు. నేను అనుకున్నది 50% సాధించేశాను ఆంటీ అని చెప్తూ ఉంటుంది సాక్షి. ఇది రేపటి promo. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.